మహిమ మహిం కాక మే రెండవ తారీఖు శుక్రవారం ప్రిలారా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం ఈరోజు మన వాక్య భాగం ఏంటంటే కీర్తనలో నూట నలభై ఆరో వాక్యతను ఐదవ వచ్చినం నూట నలభై ఆరో కన ఐదో వచ్చనంలో దేవుని యొక్క వాక్యం ఏమైనా ఉందంటే ఎవడు తన దేవుడని యహో మీద ఆశపెట్టుకున్న వాడు ధన్యుడు అల్లెలుయ ఎవడని మనుషుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు బంధువుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు పిల్లల మీద వాడు కాదు దేవుడి మీద ఏ దేవుడి మీద విహోవాన్ నామం కల సర్వశక్తి గల దేవుడి ముందు ఎవరైతే ఆశపెట్టుకుంటారో వారందరూ కూడా ధన్యులు అని చెప్పేస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఉదయకాల సమయం మనం మన జీవితాలకి దేవుడిని నమ్ముకొని ఉన్నాం కాబట్టి దేవుడి ఎందు ఆసక్తి కలిగి దేవుని యొక్క సన్నిధిలో దేవుని నామం పేట ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ధన్నిలో అందరూ ఏమాత్రం కూడా సందేహం లేదు కీర్తనలకు అందము ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో ఏమైనా రాయబడుతుందంటే ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో దేవుని వాక్యం ఏమైనా రాయబడుతున్నాయి సైన్యులకు అధిపతి యహోవా నీ ఎందు నమ్మిక ఇచ్చేవారు ధన్యులు ఏమండి సైన్యులకు అధిపతి దేవుడు అంటే ఈ లోకంలో ప్రతి సైన్యానికి ఆయన సర్వ సృష్టికి ఆయన అధికారం అధికారం కలిగిన వాడు సైన్యులకు అధిపతి వ్యహోవా నీయందు నమ్మిక ఇచ్చేవారు ధన్యులు ఎవరైతే భూమికి ఆకాశానికి అధికారి అయినటువంటి దేవుని నమ్మకించుతారో వారందరూ ధన్యులు అని చెప్పిస్తాన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని నామానికి మహిమకలనుక అలాగే మరొక భాగాన్ని కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తనలు ఏడవ భాగాన్ని మనం గమనించినట్టయితే ప్రవ్వా నేను దేని కొరకు కనిపెట్టుకుందను నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను మనం నిజంగానండి దేవుడిని నమ్ముకున్న వారికి దేవుడి నమ్మకం కదా దేవుడి దిక్కు కదా మరి ఇంకెవరు దిక్కు ఉండాలి మనకి మన జీవితాల్లో ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించాలంటే ఈ భక్తిని కొనసాగించాలంటే కేవలం దేవుని కనుక నమ్ముకున్నట్లయితే దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే కనుక్కున్నట్లయితే పిల్లరా మనం ఎంతైనా ధనిలో అని చెప్పేసిన వాక్యం కీర్తనకాడ ఉన్నాడు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను ఇంకా దేవుడిని నమ్ముకున్న తర్వాత ఇంకెవరి కోసం చూడాలి ఎవరికొరకు ఆశపడాలి ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి ఎవరో తిరగాలి ఎవరి మీద ఆధారపడాలి ఎవరిని ఆధారం చేసుకోవాలి ఎవరిని ఆశ్రయించాలి అంత అవసరం లేదు కదా ఎందుకంటే అన్నిటికీ ఆధారభూతులైన దేవుడిని కదా మనం ఎరిగి ఉన్నాం దేవుడి మీద కదా మనం పెట్టుకుని ఉన్నాం కాబట్టి వాక్యం ఈ జీ ఈరోజు ఉదయ కాలశం ఈ వాక్యం ఏంటంటే మన జీవితాల్లో ఈ వాక్యం నెరవేరును కాక ఏ వాక్యం అండి ఎవడు తన దేవుడు అని యహో మీద ఆశ పెట్టుకున్నానో వాడు ధన్యుడు అంటే పర్ఫెక్ట్ మేడం అంటే నువ్వు దీవించబడిన వాడు ఇంకా ధన్యుడు అని అంటే దీవించబడిన వాడివి మేలు వాడు అనమాట అలాగే మరొక భాగం చూసినట్టయితే కీర్తనలో ముప్పై మూడవ కీర్తనలో ఈ పన్నెండు వచ్చి చూసినట్టయితే వాక్యం సెలవుస్తుంది పిల్లరా యహోవా తమకు దేవుడుగా గల జన్లు ధన్యులు యహోవా తమకు దేవుడుగా గల జన్లు ధన్యులు ఆయన తనకు స్వాస్థంగా ఏర్పరచుకున్న జన్లు ధన్యులు యహోవా తమకు దేవుడు గల జన్లు ధన్యులు ఎవరైతే దేవుణ్ణి అంటే యహోవా సరస్వతి గల దేవుణ్ణి తండ్రి అనేటువంటి దేవుడిని ప్రభున్ని ఎవరైతే దేవుడుగా ఎంచుకుంటారో ఎవరైతే దేవుడుగా నమ్ముతారో అటువంటి ప్రజలంటా మరియు ధన్నులు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది అలాగే ఆయనే స్వస్థంగా ఏర్పరచుకున్న జనులు ఆయన తనకంటే మా దేవుడే ఇంకా ఈ జీవితంలో ఈ ఈ లోకంలో మాకు ఆస్తి లేదు ఈ లోకంలో మాకు వేరేది ఏది లేదు అంతా కూడా దేవుడే అని చెప్పేసి అని ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో ఎవరైతే దేవుడినే తమ సొంత ఆస్తిగా సొంత సంపదగా సొంత తండ్రిగా మరి సరస్వశ్వతిలో దేవుడిగా ఎంచుకుంటారో వారి గురించి రాయబడుతున్న మాట ఏంటంటే వారు ధనిలో రాయబడింది ఈ లోకం ఏది ఉన్నా ఉన్నాను నీ జీవితానికి ధన్యత లేదు నీ జీవితానికి అర్హత లేదు నీ జీవితానికి ధన్యత కావాలంటే నీ జీవితాన్ని అర్హత కావాలంటే ఒకటే ఒకటి ఏంటంటే పిల్లర నువ్వు దీవించబడాలి నువ్వు ఆశ్రయించబడాలి నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే ఒకటే ఒకటి కారణం ఏంటంటే అదేంటంటే నీవు దేవుడని యోగ మీద ఆశ పెట్టుకోవాలి ఆ ఆశగా దేవుడు తీరుస్తాడు దేవుడు యొక్క వాక్యం ఏమైనా సెలవుతుందో తెలుసా ఆశగల ప్రాణాన్ని ఆయన తీర్చి ఉన్నాడు అని రాయబడిందండి ఖచ్చితంగా ఏ దేవుడి మీద ఆశ పెట్టుకుంటావో ఆ దేవుడు నీకు సహాయం గాక ఆ దేవుడు నిన్ను బలపరచం కాక ఒక్కొక్కసారి మరి ఇరుమియా గంధం చూసినట్టయితే పిల్లలు ఇరిమియా గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుని ఇరుమియా గంధము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినా చూసినట్లయితే ఎనిమిది ఆరు గంధము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినాన్ని చూసినట్లయితే యహోవాని నమ్ముకున్న వారు దనులు యహోవానికి ఆశ్రయంగా ఉండును అంటే దేవుడిని నమ్ముకున్న వారు ధన్యులు వారు వాడికి దేవుడు ఆశ్రయంగా ఉంటాడని దేవుని యొక్క వాక్యం సరిస్తుంది అలాగే మరొక మాట చూసినట్లయితే అలాంటి వాడు ఎలా ఉంటాడని చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మాట ప్రత్యేకమైన మాట పిల్లలు ఎవరు దే యహో అని దేవుడుగా నమ్ముకున్న వారు ఎలా అని ఉంటారంటే వాడు జలమల ఇద్దరు నాటబడిన చెట్టు వలె ఉండును అంటే జలమల ఇర్ధ నాటబడిన చెట్టు వలె ఉంటాడు అది కాలువలు ఎవరైనా దాని వేళ్ళు తనను చెట్టు వెట్ట కలిగినను దానికి భయపడదు వేడు వచ్చినా కానీ అది భయపడదంట వేడి వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదంట ఎందుకని అది ఎక్కడ ఉంటుందంట కాలువలో ఎవరైనా దాని వేళ్ళు తనను వెట్టగలను దానికి భయపడదు దాని ఆకులు పచ్చగా నుండును ఏది ఆ దేవుడిని భయపతులు కలిగేవాడు అనమాట దాని ఆకులు పచ్చగా ఉండును అలాగే వర్షం నుంచి సంవత్సరం ఉన్న చింతనదు కాపు మానదు అలేలోయ వర్షం లేకపోతే దానికి చింత లేదు అలాగని వర్షం లేదు కానీ కాపు మానకుండా కాపు కాయకుండా ఉండదు ఎవరు యహోవైన నమ్మిక కలిగి వారి యొక్క జీవితం గురించి దేవుని యొక్క వాక్యం రాయబడుతున్నాడు అంట కాలువలర్థం నాటబడిన చిట్టలాగా ఉంటాడు స్తోత్రంగా ఎండ వచ్చినా వర్షం లేకపోయినా ఏం భయం లేదు ఎందుకంటే చింత లేకుండా కాపు మానకుండా చక్కని కాపు కాసి పాలు వేస్తారన్నమాట యహోవాన్ని దేవుడు గల జన్యులు యహోవాన్ని నమ్ముకున్నవాడు అలాంటి వాడిని యహోవా వానికి ఆశ్రయంగా ఉండదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడిని యహోవ మీద ఎవడైతే ఆశపెట్టుకుంటాడో వాడు బహుగా ఫలిస్తాడు వాడు చింత ఉండదు వాడి దుఃఖం ఉండదు వానికి బాధ ఉండదు వారి జీవితాల్లో ఫలించబడతాయి వారి జీవితాలు దీవించబడతాయి వారి జీవితాలు ఆస్వాదించబడతాయి ఉదయ కాలశంలో దేవుడు ఈ మాటలు దీవించిన కాక ఈ వాగ్దానాన్ని ఈ వాక్యాన్ని వింటున్న వారి పట్ల చూస్తున్న వారి పట్ల దేవుడు నెరవేర్చడం కాక కళ్ళు మూసుకునే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుల ప్రారంభైతే నీ స్తోత్రాలు ఎవడు తన దేవుడైన యహో మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు అని వాక్యం సలవిస్తుంది ఉదయం కలిసినప్పుడు మా ఆశ నీవే ప్రభావ మా దిక్కు నీవేనైనా మా ఆశ్రయం నీవే మా ఆధారం నీవే ప్రభు కనుక మీరందరూ మీ ప్రభు వాక్యం వెంటున్న ప్రభ మా అందరికీ మీరు తోడుగా నడిపించమని మా అందరూ మీరు బలపరచమని స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధి ముఖకాంతి మాకు తోడుగా ఉంచమని మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ మెయిన్